సంతనూతలపాడు ఓటు హక్కు కలిగిన ప్రతి ఒక్క ఓటరు స్వేచ్ఛాయుతంగా ప్రలోభాలకు లోనవ్వకుండా స్వేచ్ఛ వాతావరణంలో తమ ఓటు హక్కు వినియోగించుకోవాలని సంతనూతలపాడు నియోజకవర్గ ఎలక్షన్ రిటర్న్ అధికారి మరియు ప్రకాశం జిల్లా జాయింట్ కలెక్టర్ రోణంకి గోపాలకృష్ణ తెలియజేశారు. అదేవిధంగా ప్రతి రాజకీయ పార్టీ వారు భారత ఎలక్షన్ కమిషన్ ప్రతిపాదించిన ప్రవర్తన నియమావళిని అనుసరించాలని చీమకుర్తి కొత్త మున్సిపాలిటీ ఆఫీసులో నిర్వహించిన పత్రికా విలేకరుల సమావేశంలో తెలియజేశారు.
నిన్నటి రోజున మనకి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా నుంచి సార్వత్రిక ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు ప్రకటన వెలువడడం జరిగినది. సో సంతనూతలపాడు కాన్స్టిట్యున్సీ ఎస్సీ రిజర్వ్ సంబంధించి ఆర్ఓగా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా నన్ను, అంటే జాయింట్ కలెక్టర్ ప్రకాశం, నా పేరు గోపాలకృష్ణ రోణంకి, I A S two thousand seventeen batch, so నియమించడం జరిగింది. సో నేను ఆర్ఓగా ఇక్కడ విధులు నిర్వర్తించడం జరుగుతుంది. ఆర్ఓ ఆఫీసు కొత్త నూతన మున్సిపల్ కార్యాలయం చీమకుర్తిలో మనము పెట్టడం జరిగింది. సో దీనికి ఎలక్షన్ కమిషన్ వారి నుంచి కూడా అనుమతి తీసుకోవడం జరిగింది. సో మనకి ఈ మన బ్రాడ్గా మన కాన్స్టిట్యున్సీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చూసుకున్నట్లయితే మనకి మొత్తం నాలుగు మండలాలు ఉన్నాయి. సో చీమకుర్తి, ఎస్ఎన్ పాడు, ఎన్జీపాడు, మర్రిపాడు, మద్దిపాడు. సో దీనికి సంబంధించి మనకి మొత్తము ఎస్ఎన్ పాడు కాన్స్టిట్యున్సీలో రెండు వందల యాభై ఆరు పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయండి. సో ఈ రెండు వందల యాభై ఆరులో మనకి రెండు లక్షల పన్నెండు వేల మూడు వందల యాభై ఏడు మంది ఓటర్స్ నమోదవడం జరిగింది. సో ఇందులో మేల్ ఓటర్స్ లక్ష నాలుగు వేల నాలుగు వందల మంది ఉన్నారు. ఫీమేల్ ఓటర్స్ లక్ష ఏడు వేల తొమ్మిది వందల నలభై నాలుగు మంది ఉన్నారు. ట్రాన్స్జెండర్స్ ఐదు మంది ఉన్నారండి. సో మనము కొత్తగా అంటే ఈ ఏడాది ఎవరైతే ఎయిటీన్ ఇయర్స్.